Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని పంటల మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. వరి సోనా మసూరి నంద్యాల మార్కెట్లో రెండు వేల ఎనభై మూడు రూపాయల ధర ఉంది. ఇక వరి ట్రిపుల్ ఫైవ్ నంద్యాలలో రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు, వరి బీపీటీ నంద్యాలలో రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, ఇక వరి సోనా తిరువూరులో రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యినొక రకం మంగళగిరిలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయల ధర ఉంది. ఇక వరి ఎంటీయు వెయ్యి పది మంగళగిరిలో రెండు వేల వంద రూపాయలు, వరి బీపీటీ ఒంగోలు రెండు వేల రెండు వందలు, వరి బీపీటీ అనంతపూర్ రెండు వేల రెండు వందల అరవై నాలుగు, వరి ఎంటీయు వెయ్యి పది మచిలీపట్నంలో రెండు వేల అరవై రూపాయలు. ఇక వరి ట్రిపుల్ ఫైవ్ రకం నెల్లూరులో రెండు వేల రెండు వందల అరవై రూపాయల ధర ఉండగా, వరి బీపీటీ నెల్లూరులో రెండు వేల మూడు వందల పది రూపాయలు, సాధారణ వరి నెల్లూరులో పద్దెనిమిది వందల యాభై రూపాయలు, వరి సోనా మసూరి నెల్లూరులో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, వరి స్వర్ణ నెల్లూరులో రెండు వేల ముప్పై రెండు రూపాయలు. ఇక వరి ఎంటీయు వెయ్యి ఒక రకం గూడూరులో పంతొమ్మిది వందల నలభై రూపాయల ధర ఉంది. వరి ఎంటీయు వెయ్యి పది గూడూరులో రెండు వేల ముప్పై రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి ఒకటి పెద్దాపురంలో రెండు వేల మూడు వందల పది రూపాయలు, వరి బీపీటీ కాకినాడలో రెండు వేల నాలుగు వందలు, మొక్కజొన్న ఆత్మకూరులో రెండు వేల నూట నలభై మూడు, ఇక మొక్కజొన్న నందికొట్కూరులో రెండు వేల నూట ఎనభై నాలుగు రూపాయల ధర ఉంది. ఇక మొక్కజొన్న కర్నూలులో రెండు వేల రెండు వందలు ఉండగా, అదే మొక్కజొన్న నంద్యాలలో రెండు వేల నూట పది, గుంటూరులో రెండు వేల నూట ఎనభై నాలుగు, తాడేపల్లిలో రెండు వేల నూట అరవై, మంగళగిరిలో రెండు వేల తొంభై ఆరు రూపాయలు ఉందన్నమాట. ఇక అదే మొక్కజొన్న విజయవాడలో రెండు వేల నూట డెబ్బై మూడు, నూజివీడులో రెండు వేల నూట నలభై, తుక్కులూరులో రెండు వేల రెండు వందలు, తెనాలిలో రెండు వేల నూట డెబ్బై, ఏలూరులో రెండు వేల రెండు వందల యాభై రూపాయల ధర ఉంది. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో చూస్తే రెండు వేల నూట పదిహేను, జంగారెడ్డిగూడెంలో రెండు వేల రెండు వందల ఇరవై, మచిలీపట్నంలో రెండు వేల నూట ముప్పై మూడు, రాజమండ్రిలో రెండు వేల రెండు వందల పది రూపాయలు, ఇక విజయనగరంకి వచ్చేసరికి రెండు వేల వంద రూపాయల ధర ఉంది. ఇక అదే మొక్కజొన్న బొబ్బిలిలో అయితే రెండు వేల నూట పది, శ్రీకాకుళంలో అయితే రెండు వేల నూట యాభై నాలుగు ఉంది. ఇక జొన్న ఆళ్లగడ్డలో చూస్తే మూడు వేల వంద రూపాయలు, నంద్యాలలో రెండు వేల ఎనిమిది వందలు, గుంటూరులో రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల ధరగా ఉంది. జొన్న అనంతపురంలో మూడు వేల ఇరవై రూపాయలుండగా, రాగులు నంద్యాలలో మూడు వేలు, కర్నూలులో రెండు వేల ఎనిమిది వందల రూపాయలుండగా, కొర్రలు వచ్చేసి కర్నూలులో రెండు వేల నూట డెబ్బై రెండు, పత్తి మాచర్లలో ఆరు వేల ఆరు వందల పదమూడు రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి శ్రీశైలంలో ఆరు వేల మూడు వందల యాభై, గురజాలలో ఏడు వేల రెండు వందల ముప్పై, కొత్తపల్లిలో ఆరు వేల తొమ్మిది వందల నలభై, పగిడ్యాలలో ఆరు వేల ఏడు వందల ముప్పై ఒకటి, దాచేపల్లిలో ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి ఆత్మకూరుకు వచ్చేసరికి ఆరు వేల నాలుగు వందల అరవై, నందికొట్కూరులో ఏడు వేల ఎనభై, కారంపూడిలో ఆరు వేల ఎనిమిది వందల అరవై, కర్నూలులో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై, కల్లూరులో ఏడు వేల రెండు వందల పదమూడు రూపాయలుగా ఉంది.
ఇక అదే పత్తి పిడుగురాళ్లలో ఆరు వేల నాలుగు వందల ఇరవై, జగ్గయ్యపేటలో ఆరు వేల మూడు వందల నలభై, మంత్రాలయంలో ఆరు వేల ఐదు వందల నలభై, నకిరేకల్లులో ఆరు వేల మూడు వందలు, అచ్చంపేటలో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి హలహర్విలో ఆరు వేల నాలుగు వందల ముప్పై, వినుకొండలో ఆరు వేల రెండు వందల ఎనభై, గోనెగండ్లలో ఆరు వేల తొమ్మిది వందలు, ఎమ్మిగనూరులో ఏడు వేల నూట యాభై ఆరు, ఇక నందిగామలో ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి వెల్దుర్తిలో ఏడు వేల మూడు వందలుండగా కోసిగిలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలుంది. ఇక నంద్యాలలో ఆరు వేల ఎనిమిది వందల నలభై నాలుగు, కృష్ణగిరిలో ఆరు వేల ఐదు వందల నలభై, సత్తెనపల్లికి వచ్చేసరికి ఏడు వేల యాభై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి పెద్ద కడబూరులో ఆరు వేల ఎనిమిది వందలుంటే న్యూజిలాండ్లలో ఆరు వేల ఆరు వందలు, నర్సారావుపేటలో ఆరు వేల ఎనిమిది వందల నలభై, అమరావతిలో ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు, కంచికచర్లలో ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి దేవనకొండలో ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు, కౌతాళంలో ఆరు వేల ఏడు వందల నలభై, ఆదోనిలో ఆరు వేల ఆరు వందల ఇరవై, సిరివెళ్లలో ఆరు వేల ఏడు వందల ఎనభై, గిద్దలూరులో ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి నాదెండ్లకు వచ్చేసరికి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై, తిరువూరులో ఆరు వేల తొమ్మిది వందల అరవై, ఎడ్లపాడులో ఆరు వేల మూడు వందల ఎనభై, అప్సరిలో ఆరు వేల ఏడు వందల నలభై రెండు, రుద్రవరంలో ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కోయిలకుంట్లలో ఏడు వేల నూట అరవై రెండు, తాడికొండలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై, జీకొండూరులో ఆరు వేల ఐదు వందల ఎనభై, పత్తికొండలో ఆరు వేల మూడు వందల అరవై ఐదు, మైలవరంలో ఆరు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి గుంటూరుకు వచ్చేసరికి ఆరు వేల ఏడు వందల డెబ్బై, తాడేపల్లిలో ఆరు వేల తొమ్మిది వందల ముప్పై, మంగళగిరిలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు, నూజివీడులో ఆరు వేల ఎనిమిది వందల నలభై, తెనాలిలో ఏడు వేల రూపాయలుగా ధర ఉంది. ఇక అదే పత్తి గుంతకల్లో ఏడు వేల రెండు వందల ముప్పై, ఒంగోలులో ఆరు వేల నాలుగు వందల డెబ్బై, పామిడిలో ఆరు వేల మూడు వందల యాభై, కందుకూరులో ఆరు వేల ఐదు వందల ముప్పై, అనంతపూర్లో ఏడు వేల నూట ముప్పై రెండు రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కదిరికొచ్చేసరికి ఏడు వేల నూట ముప్పై, పుట్టపర్తిలో ఆరు వేల ఆరు వందల ఎనభై, నెల్లూరులో ఆరు వేల ఏడు వందల ముప్పై ఒకటి, అనపర్తిలో ఆరు వేల ఏడు వందల డెబ్బై, గోరంట్లలో ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక ఆవాలు నంద్యాలలో ఐదు వేల మూడు వందలు, సోయాబీన్ అనంతపూర్లో మూడు వేల మూడు వందలు, వేరుశనగ కర్నూలులో ఐదు వేల ఏడు వందల ముప్పై, అదే వేరుశనగ ఎమ్మిగనూరులో ఆరు వేల యాభై, ఆదోనిలో ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది.
ఇక అదే వేరుశనగ అనంతపురంలో ఐదు వేల ఏడు వందలు, కడపలో ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక ఆముదంకొచ్చేసరికి కర్నూలులో ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది, ఆదోనిలో ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలుండగా కందులు కర్నూలులో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉన్నాయి. ఇక అవే కందులు ఆదోనిలో ఆరు వేల ఎనిమిది వందలు, నంద్యాలలో ఆరు వేల ఆరు వందలు ఉండగా శనగలకు వచ్చేసరికి ఆత్మకూరులో నాలుగు వేల ఎనిమిది వందలు, నందికొట్కూరులో నాలుగు వేల ఐదు వందలు, కర్నూలులో నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉన్నాయి. శనగలు దేశీ కర్నూలులో మూడు వేల ఆరు వందలు, ఇక శనగలు వినుకొండలో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై, అవే శనగలు నంద్యాలలో నాలుగు వేల ఐదు వందల యాభై, ఆదోనిలో నాలుగు వేల ఆరు వందలు, విజయవాడలో ఐదు వేల రూపాయలుగా ధర ఉంది. ఇక అవే శనగలు అనంతపురంలో నాలుగు వేల ఆరు వందల యాభై ఉండగా మార్తూరులో నాలుగు వేల ఏడు వందలు ఉంది. ఇక పెసరలు గుంటూరులో ఆరు వేల తొమ్మిది వందలు, మినుములు ఆత్మకూరులో ఆరు వేల ఆరు వందలు, నందికొట్కూరులో ఆరు వేల ఐదు వందల రూపాయలుగా ఉన్నాయి. ఇక మినుములకు వచ్చేసరికి కర్నూలులో నాలుగు వేల ఐదు వందల తొమ్మిది, నంద్యాలలో ఆరు వేల మూడు వందల డెబ్బై, పిడుగురాళ్లలో ఆరు వేల ఐదు వందల ముప్పై, చిలకలూరిపేటలో ఆరు వేల నాలుగు వందల యాభై, కోయిలకుంట్లలో ఆరు వేల మూడు వందల రూపాయలుగా ఉన్నాయి. ఇక మినుముల మంగళగిరిలో ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు, విజయవాడలో ఆరు వేల నాలుగు వందలు, ఉయ్యూరులో ఆరు వేల ఐదు వందల ముప్పై, ఇక గుడివాడలో ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు, ఏలూరులో ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలుగా ధర ఉంది. ఇక అవే మినుములు మచిలీపట్నంలో ఆరు వేల ఐదు వందల నలభై, నెల్లూరులో ఆరు వేల నాలుగు వందల ముప్పై, శృంగవరపుకోటలో ఆరు వేల ఆరు వందల డెబ్బై, బొబ్బిలిలో ఆరు వేల ఏడు వందలు, రణస్థలంలో ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలుగా ఉన్నాయి. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలులో ఐదు వేల ఎనిమిది వందల పదకొండు, ఎండుమిర్చి కర్నూలులో ఐదు వేల ఎనిమిది వందల పదకొండు, ఇక ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు గుంటూరులో పదివేల నాలుగు వందలు ఉండగా ఎండుమిర్చి తేజ గుంటూరులో పన్నెండు వేల నాలుగు వందలు ఉంది. ఇక ఎండుమిర్చి ఇందం ఫైవ్ గుంటూరులో తొమ్మిది వేల మూడు వందల రూపాయలుగా ధర ఉంది. ఇక పసుపు దుగ్గిరాళ్లలో పదివేల యాభై రూపాయలుండగా కర్నూలులో ఎనిమిది వేల ఆరు వందలుగా ఉంది. ఇక పసుపు కొమ్ము కడపలో తొమ్మిది వేల వంద రూపాయలుంటే దుగ్గిరాళ్లలో తొమ్మిది వేల మూడు వందలు. ఇక పసుపు మళ్ళీ కడపలో తొమ్మిది వేల వంద రూపాయలుగా ధర ఉంది. ఇవి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పంటల మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.